Pawan Kalyan చేసిన వ్యాఖ్యలు రోజు రోజుకు ముదురుతూ ఉన్నాయి. సో దీనికి సంబంధించి Jadcherla Congress M L A Anirudh Reddy counter ఇచ్చారు. అంతగా నీకు హైదరాబాద్లోనే ఉంటూ ఇక్కడే విమర్శలు చేస్తావంటూ ఎద్దేవా చేశారు. డెబ్బై ఏళ్ళైనా కూడా నువ్వు సీఎం అవ్వలేవంటూ కూడా తను కౌంటర్ ఇచ్చారు. దీనికి సంబంధించి ఇంకా ఏం మాట్లాడారో ఇప్పుడు చూద్దాం.
telangana వాళ్ళ దిష్టి దాకిచ్చినందుకే నరదిష్టి అంట. telangana వాళ్ళంటే మనం అంటే నరదిష్టి పెట్టినందుకే అంటే konaseema అంటే గోదావరి ఏరియా అంతా కొబ్బరి చెట్లకి మొండం లేకుండే అంటే మా కళ్ళు ఇంత చెడ్డ కళ్ళు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నాను, నువ్వేమో డిప్యూటీ సీఎం ఆంధ్ర వచ్చి ఉండేదేమో రోజు హైదరాబాద్లో, నువ్వు రోజు బిజినెస్ చేసుకునేదేమో హైదరాబాద్లో. నిజంగా మాకు నరదిష్టి కానీ ఇటు ఒకరు బాగుపడొద్దు అనేది ఉండుంటే మీ ఆంధ్ర వాళ్ళు ఇక్కడ బిజినెస్ చేసుకోగలుగుతారా? ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేసుకుంటున్నారు, కన్స్ట్రక్షన్లో మీరే ఉన్నారు. అయినా కానీ ఒక్క మాట ఎవరినన్నా మేము ఏమైనా అంటున్నామా? బిజినెస్ చేసుకో ఇస్తున్నాము, ఫ్రెండ్లీగా ఉన్నాము. అట్లాంటి ఈరోజు నువ్వు ఒక ఇంత పెద్ద మనిషివి, నువ్వు ఇట్లా మా telangana ప్రజల గురించి telangana గురించి మాట్లాడడం తప్పు, నేరం. నువ్వు క్షమాపణ చెప్పాల్సిందే అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. నువ్వు ఒక పెద్ద పవర్ స్టారు, నీ గురించి మనం మాట్లాడితే తప్పు అంటే అది మాత్రం కరెక్ట్ కాదు. తప్పు నువ్వు మాట్లాడినావు కాబట్టి తప్పు అని చెప్తున్నావు. నేను కూడా మీ ఫ్యానే. మొన్న మూవీ రీసెంట్ మూవీ కూడా ఫ్లాప్ అయిన మూవీ కూడా నీది అట్లీస్ట్ ప్రొడ్యూసర్ అన్న బాగుపడాలని చెప్పేసి ఇక్కడ ఎనిమిది వందల రూపాయలు టికెట్ పెంచితే కూడా నేను కూడా పోయి నీ మూవీ చూస్తాను. కానీ ఈ రోజు నువ్వు సెంటిమెంట్గా మా telangana వాళ్ళ గురించి మాట్లాడితే మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకు మళ్ళీ హైదరాబాద్ ఆస్తులు కొనుక్కుంటున్నావు? మాది మాది నరదిష్టి అంటున్నావు కదా, మరి మీరు బాగుపడితే మేము చూడలేము కదా, ఎందుకు హైదరాబాద్ ఆస్తులు కొనుక్కుంటున్నావు? అన్నీ అమ్మేసుకొని పోయి విజయవాడలో ఉండరాదా, నీకు ఇక్కడ ఏం పని అని చెప్పి నేను చెప్తున్నాను.